హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి స్పెషల్ బాబాకి ఇష్టమైన చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. మార్నింగే లేచి ఇల్లు మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ చేసుకునే ముందు ఇలా చపాతీ పిండి అయితే కలుపుకుని ఉంచుకున్నాను. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఇంకా దేవుడి సామానం ఉన్నాయి కాబట్టి అవన్నీ అయితే క్లీన్ అయితే చేసుకుని అన్నీ కూడా రెడీగా ఉంచుకుంటున్నాను. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా రాజమండ్రిలో అయితే నేను చేసుకోవడం మొదటిసారి. మ్యారేజ్కి ముందైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర టెంపుల్కి అయితే వెళ్ళేదాన్ని. అది రాజోలు సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళేదాన్ని. చాలా స్పెషల్ అండి మాకు రాజోల్లోని, అలాగే పాలకొల్లులోని ఎక్కువ. ఇంకా మిగతావన్నీ కూడా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఊర్లోని, అలానే కాలువగట్టు సైడు అలా అయితే ఉండేవి. ఇంకా అలా టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని భోజనం చేసి అయితే వచ్చేసేవాళ్ళము. ఇంకా నేను మ్యారేజ్ అయ్యాక అత్తమ్మ అయితే ఇలా చపాతీలు అవి చేసుకుని దేవుడికైతే పూజ అయితే చేసుకునేవారు. నేను ఇంక ఓన్లీ దీపారాధన చేసుకునేదాన్ని. ఇంకేమన్నా దగ్గరలో టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు నా చేతితో నేనే ఇలా దేవుడికి అవి చేసి ఇలా పూజ అన్నది చేసుకోవడం మొదటిసారి. ఇంక ఇక్కడ చపాతీలు అయితే ఇలా చిన్నగా అయితే చేసుకున్నానండి. అంటే గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్తో అయితే కట్ చేసి ఇలా అయితే చేస్తున్నాను. ఆయిల్ వేయచ్చో లేదో నాకు తెలియక నేనైతే ఆయిల్ లేకుండానే చపాతీలు అన్నవి అయితే తయారు చేశాను. ఇంకా బాబాకైతే నైవేద్యం కింద పెట్టుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. ఇంకా మా చిన్నప్పుడు అంటే గురు పౌర్ణమి హాలిడే అయితే ఇచ్చేసేవారండి. హాలిడేకి ముందు రోజు అయితే మా సార్లకైతే మేము కాళ్ళకి నమస్కారం అయితే చేసుకునే వాళ్ళము. రోజు మాత్రం ఇంకా భక్తి ఎక్కువైపోయేది. ఇంకా గురు పౌర్ణమికి ఎలానా సెలవే కాబట్టి ఆ రోజు టెంపుల్కి అయితే వెళ్ళే వాళ్ళము. ఇంకా నెక్స్ట్ డే మామూలుగానే స్కూల్కి అయితే వచ్చేసేవాళ్ళం. ఇంకా చిన్నప్పుడు రోజులైతే వేరు కదండి, అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళే వాళ్ళము ఎక్కడికైనా భోజనానికి వెళ్ళాలంటే. ఇప్పటికీ మా ఇంటి దగ్గర అందరూ కూడా భోజనానికి వెళ్తే అందరూ కలిసి అయితే వెళ్తారు. పూజకి సంబంధించి అన్నీ అయితే రెడీ చేసుకుని అయితే ఉంచుకున్నాను. డిప్సీకి అయితే స్నానం చేయించేసి టీవీ దగ్గర అయితే కూర్చోబెట్టాను. ఎలాగో హాలిడేనే కాబట్టి ఇంట్లోనే ఉంటుంది. ఆయన అయితే మార్నింగే వెళ్ళిపోయారండి పాలకొల్లు వర్క్ ఉందని చెప్పి. ఇంకా మేమిద్దరమే కాబట్టి చాలా స్లోగా అయితే చేసుకుంటున్నాను. ఇంకా రోజు కూడా పనులు అనేవి స్పీడ్ స్పీడ్గా అయితే అవుతున్నాయి స్కూల్ వల్ల. ఇంక ఈరోజు మాత్రం స్కూల్ లేదు కాబట్టి కొంచెం తాయితీగా అయితే పనులు అన్నవన్నీ చేసుకుంటున్నాను.
పూజ అయితే చేసేసుకున్నాక ఇక్కడ ఏమన్నా దగ్గరలో టెంపుల్ ఉంటే అయితే వెళ్దాం అనుకున్నానండి. కానీ ఇక్కడ టెంపుల్ అన్నీ కూడా దూరం అంట. అంటే బాబీ గారు లేకుండా నేనైతే వెళ్ళలేను కదా. ఆయన అయితే వర్క్కి వెళ్ళొచ్చేసాక టైం ఉంటే వెళ్తామండి. వాతావరణం కూడా బాగాలేదు, కానీ గురు పౌర్ణమి కదా, ప్రతి ఇయరు టెంపుల్కి వెళ్ళే అలవాటు అయితే ఉంది. ఇంక ఈసారి అయితే ఇంట్లోనే చేసుకున్నాను. ఇంకా సాయంత్రం అయితే చూడాలి, ఆయన వస్తే కనుక టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. ఇక్కడ ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేశాను. డిప్సీ అయితే మార్నింగ్ నుంచి అయితే మొదలుపెట్టిందండి. సాయిబాబా హ్యాపీ బర్త్డే కేక్ తీసుకురా డాడీ అని అయితే చెప్పింది. వాళ్ళ డాడీకి కేక్ అయితే కట్ చేపిస్తుందంట. ఇంకా బాబాకి లాస్ట్లో ఒక బిస్కెట్ కూడా గిఫ్ట్ కింద అయితే ఇచ్చిందండి. మీకైతే నేను చూపిస్తాను ఇప్పుడు. ఇంట్లో బిస్కెట్ల ప్యాకెట్ అయితే ఉంది, అదైతే సాయిబాబా ఫోటో దగ్గర పెట్టుకుని హ్యాపీ బర్త్డే అని అయితే చెప్తుందండి. నేను ఆ క్లిప్ అయితే తీసాను కానీ అదైతే మిస్ అయిపోయింది. ఇంకా బిస్కెట్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఇంకా ముందుగా మనం వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకోవాలి కదా. ఇక్కడ ఇంకా వినాయకుడికి అయితే పూజ అయితే చేస్తున్నాను. తర్వాత వచ్చేసి సాయిబాబాకి అయితే చేస్తున్నానండి. డిప్సీ కడుపులో ఉండగా నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం. సాయికోటి అయితే రాశానండి. ఆ సాయికోటి బుక్ అయితే ఫుల్గా అయితే రాసేసాను డెలివరీ అయ్యేలోగాలో. కానీ ఆ బుక్ షిరిడీలో అయితే ఇవ్వాలి. నేనైతే నా మ్యారేజ్కి ముందు అయితే అమ్మ, నేను, అన్నయ్య, నాన్న మేమందరం కలిసి అయితే షిరిడీ వెళ్ళాము. ఇప్పుడు ఇంకా మాకు పెళ్ళి అయింది కదా, అన్నయ్యలకి మాకుని మా ఫ్యామిలీతో వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఆ మొక్క అయితే ఉండిపోయిందండి. నేను రాసిన సాయికోటిని కూడా ఇంకప్పుడే పట్టుకు వెళ్ళి ఆ గుడి దగ్గర అయితే ఇచ్చేయాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా సాయికోటి రాసేసాక ఆ బుక్ని అయితే నేను బీరువాలో పెట్టేశాను. అంటే బయట ఉంటే పిల్లలు అయ్యి చింపేస్తారని చెప్పి బీరువాలో అయితే పెట్టేసుకున్నాను. షిరిడి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే ఆ బుక్ పట్టుకు వెళ్ళి షిరిడీలో ఇచ్చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను నైవేద్యం కింద నేను చేసిన చిట్టి చపాతీలు అయితే పెట్టేశానండి. అలానే 2 ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా పెట్టుకున్నాను. ఇంకా ఒక స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చారు, అది కూడా పెట్టుకున్నాను. ఇంకెలా అయితే చేసుకున్నానండి రాజమండ్రిలో నా గురు పౌర్ణమిని. అంటే అన్నీ కూడా మొదటి పండుగనైతే ఎందుకంటున్నానంటే నేను ఇంకా రాజమండ్రి వచ్చాక 1 ఇయర్ అయితే అవ్వలేదు డిప్సీతో. అందుకే ఇంకేదొచ్చినా కూడా మొదటి పండుగే కదా అవుతుంది 1 ఇయర్ లాగాలో, అందుకనైతే అలా అయితే అంటున్నాను. ఇంక ఇక్కడ ఇలా అయితే నైవేద్యం అయితే చెల్లించేశాను.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈ సాంబ్రాణి కుందు ఉంది కదా, ఇల్లంతా ఒకసారి ధూపం అయితే వేస్తున్నాను. ఇంకా ప్రతి పండగలకి మంగళవారం, శుక్రవారం ఇలా ధూపం అయ్యి వేసుకుంటున్నాను. అలా వేసుకున్న రోజున కొంచెం ఇల్లంతా కూడా మంచిగా అయితే అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇవ్వాలి. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి అయితే ఇస్తున్నాను. నాకు తెలిసిన సాయిబాబా హారతి పాట అయితే పాడుకుంటూ హారతి అయితే ఇస్తున్నానండి. చాలా నిండుగా అయితే జరిగింది. ఇంకా ఒకటే ఒకటి ఉండిపోయింది. ఇంకా ఆయన వస్తే టెంపుల్కి అయితే వెళ్ళాలి. అంటే ప్రతి ఇయర్ వెళ్ళేదాన్ని కదా, అందుకని చెప్పి ఇంక ఇయర్ కూడా వెళ్దామని అయితే అనుకుంటున్నాను. బయట వాతావరణం కూడా బాగోలేదండి, ఎక్కువ వర్షంగా ఉంటే అయితే వెళ్ళము. ఇంక ఇంట్లోనే చేసుకున్నాను కదా, ఇంకా అలా అయితే సరిపెట్టుకోవాలి. ఇంక ఇక్కడ ఇలా అయితే అయిపోయింది. పక్కన చాక్లెట్ అని చూసారా, సారీ బిస్కెట్, అది డిప్సీ అయితే సాయిబాబాకి ఇచ్చిన గిఫ్ట్ అంటండి, అక్కడే ఉంచమని అయితే చెప్పింది. ఇలా అయితే జరిగిందండి నా గురు పౌర్ణమి. ఇంకా బయటకు వచ్చాక సాయిబాబా బండి అయితే వస్తుంది. అంటే వీళ్ళు ప్రతి మంత్ అయితే వస్తారండి. ఇంకా ఆ రోజు పండగ కాబట్టి ఇంకా ఆ రోజు కూడా వచ్చారు. ఇంక నేను డోర్ తీసి కిందకు వచ్చి లోగల వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక ఈ అపార్ట్మెంట్స్ కదండి, దిగి లోగల అయితే వెళ్ళిపోయారు. ఏదో ఒక టెంపుల్ దగ్గర ఇద్దామని చెప్పి ఇంకా అలా అయితే పక్కన పెట్టించాను. టైం వచ్చేసి 10 అయితే అవుతుంది. ఇంక ఇక్కడ ఒక పక్కన నెక్స్ట్ డేకి టిఫిన్ కోసం మినపప్పు అయితే నానబెడుతున్నాను. అంటే ఎర్లీగా నానబెడితే ఎర్లీగా పిండి అయితే రుబ్బుకోవచ్చు కదా. అంటే కరెంట్ ఉండట్లేదండి మెయిన్, కరెంటు ఎప్పుడు తీస్తున్నాడో కూడా తెలియట్లేదు. అందుకని చెప్పి ముందే నానబెట్టేసుకున్నాను. ఇంకొక పక్కనేమో ఎసరైతే వేసేసాను వంట చేద్దామని. ఇంక వేడి నీళ్ళు అయితే మానట్లేదు ఈ వాతావరణానికి భయపడి. ఇంక ఇక్కడ బియ్యం కూడా కడిగేసుకున్నానండి. వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. కర్రీ వచ్చేసి కాలీఫ్లవరు టమాటా అయితే వండుతున్నాను. ఇంక డిప్సీకి నాకే కదా, ఆయన అయితే సాయంత్రానికి అయితే వస్తారండి. ఇంక ఈ కర్రీ అయితే నేను పుల్కాలో కూడా ఉంచేద్దామని ఇలా అయితే వండుకుంటున్నాను. ఇక్కడ ఇంక ఎసరు కూడా మరిగిపోయింది, బియ్యం అయితే వేసేసాను.
ఇంకా కర్రీ అయితే అవుతుందండి. ఇంకా అన్నీ అయితే వేసేసాను. ఇంకా వేసాక ఇలా మగ్గనిచ్చి వాటర్ అయితే వేసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. ఒక 4 విజిల్స్ వచ్చేదాకా. ఇంకా కొన్ని సామానం ఉంటే అవి అయితే తోమేసుకున్నాను. ఇంక ఈలోగాలో డిప్సీ అయితే పడుకుంది. లేచాక అన్నం అయితే పెట్టాలి. ఇంక ఇక్కడ డిప్సీ అయితే లేచిందండి. కాసేపు ఆటలాడుకుంది. తర్వాత అన్నం అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇంక టీవీ అయితే చూస్తుంది. ఇంక ఈ లోగలో నేను టైం వచ్చేసి 4 అయితే అవుతుంది. మినపప్పు అయితే కడిగేసుకుని గ్రైండర్లో అయితే వేసేస్తున్నాను. అంటే పవర్ అయితే తీసేస్తున్నాడు అన్నాను కదా, అందుకని పప్పు నానబెట్టడం, పప్పు కడగడం, పప్పు రుబ్బడం ఇవంతా బాగానే ఉంటుందండి. గ్రైండర్ కడగినప్పుడు అయితే వస్తుంది అసలైంది. నాకు చాలా విసుగొచ్చేస్తుంది గ్రైండర్ కడగాలంటే. ఇంక ఇక్కడ నూక కూడా నానబెట్టేసుకున్నాను. ఒకసారి అయితే కడిగేసుకుని అప్పుడైతే నూకైతే నానబెట్టి అయితే ఉంచాను. ఇంకా నూక కూడా ఇక్కడైతే పిండేస్తున్నానండి. ఇంకొక పక్కన అయితే టీ అయితే పెట్టుకున్నాను. ఇంక నూకైతే పిండేసుకున్నాక స్పూన్తో అయితే తిప్పేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంక ఈ గ్రైండర్ కడగాలండి. దీన్ని అయితే కాసేపు వాటర్ అయితే వేసి నానబెట్టుకుని అయితే ఉంచుకోవాలి. ఇంక ఇలా పిండి అయితే కలిపేసుకుని సాల్ట్ అయితే వేయకుండా ఒక పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా పప్పు రుబ్బేసాక ఇంకొక బాధ్యత కూడా ఉంటుంది కదా, అదేనండి గ్రైండర్ తుడటం. ఇంక ఇక్కడ ఎలా అయితే తుడుచుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఎప్పటికప్పుడు తుడుచుకోకపోతే మురికి అన్నది అలా పేరుకుపోయే ఉంటుంది. ఇంకా సాయంత్రం 6 అయితే అవుతుందండి. ఇంకా మార్నింగ్ కర్రీ ఉంది కాబట్టి ఇక్కడ ఇంకా పుల్కా పిండి అయితే కలిపేశాను, పుల్కాలు చేద్దామని చెప్పి. ఆల్రెడీ పుల్కాలు అయితే చేస్తున్నానండి. ఇంకా ఒక పక్కన వాటర్ ఏమన్నా వస్తుందేమో అని అయితే చూస్తున్నాను. ఇంకా మేము ఫుడ్ తినే టైము అలానే వాటర్ వచ్చే టైము ఒకటేనండి.
ఇంకా ఇక్కడ వాటర్ వస్తుందేమో అని కిందకైతే చూస్తున్నాను, ఎవరైనా అది వాలు పెడతారేమో అని. ఇక్కడ ఇంకెవరు లేరు. ఇంకా ఈ 5 డేస్ నుంచి కూడా అసలు వాటర్ అయితే ఇవ్వట్లేదండి. ఇంకా బట్టలు కూడా ఆరట్లేదు. ఇంకా ఆరిపోయినవి లైట్గా ఆరినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా హాల్లో అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే మేము నైటు పుల్కా అయితే తింటున్నామండి ఇలాగా. ఇంక పుల్కా తిన్నాక మజ్జిగ అయితే డైలీ అయితే కంపల్సరీ తాగుతాము. ఇంక ఈ మజ్జిగ ప్రాసెస్ ఏంటంటే పెరుగులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుని కొద్దిగా నిమ్మరసం, అలాగే ఒక స్పూను జీలకర్ర పౌడర్, ఉంటే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇంకా అలా వేసుకుని మనం దాన్ని కవ్వంతో చిలుక్కుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మేము ఎప్పుడు మజ్జిగ తాగినా ఇలానే తాగుతాము. ఇంకా కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.